డిస్కషన్ అయితే అట్లేదు అలా
అసలు చిచి మనీ అంటే వాళ్ళకి వాళ్ళకి అర్థమవని పదంలో చూసేవాళ్ళు.
ఏంటది అంటారా?
మనీయా ఎప్పుడు వినలేదు ఈ పదం ఏంటిది అనే టైంలో ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చేవాళ్ళు. ఎక్- అ- అప్పుడు చాలాసార్లు ఫీల్ అయ్యా, అమ్మ నాన్న ఇబ్బంది పడతారా రేపు పొద్దున నేను సరిగ్గా చూసుకోలేకపోతే వాళ్ళని అని ఒక ఒక భయం వచ్చేది. కానీ ఏముంది, ఎప్పుడో మార్నింగ్ చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయ్యేది, ఇంకో సినిమా రిలీజ్ అయ్యేది, కళ్యాణ్ గారు తొలి ప్రేమ, తమ్ముడు షూటింగ్ స్టార్ట్ అయింది బిహెచ్ఎల్, మళ్ళీ అలా అలా అనుకుని మళ్ళీ సినిమా అంటే మళ్ళీ
లైఫ్. యా, అండ్ ఈ ప్రాసెస్లో మరి మీకు ఎప్పుడన్నా క్విట్ కొట్టి వెళ్ళిపోవాలనిపించిందా అప్పుడు?
చెప్పేది. అప్పుడు న్యూజిలాండ్ వెళ్ళిపోదాం ఫిక్స్ అయిపోయా.
అదే అదే
యా. అప్పుడు నా ఫ్రెండ్ ఉదయ్ అని, అతను ఎంఎస్ఆర్జీ గారి దగ్గర పనిచేసేవాడు.
ఓకే,
సార్ మా ఫ్రెండ్ ఉన్నాడు ఒకడు, ఉమ్, అతను ఈ సిట్టింగ్స్కి వచ్చేవాడు అప్పుడప్పుడు, నేను ఇక్కడ పనిచేసేది.
ఈ స్టోరీ దాన్ని
సార్ అతను నాకంటే టాలెంటెడ్ సార్ అని చెప్పాడు. అలా ఎవరు చెప్పరు, నా ఫ్రెండ్ చెప్పాడు. అతను Shankarabharanam cinema తీసాడు తర్వాత నిఖిల్తో, ఆ డైరెక్టర్ ఆ డైరెక్టర్ ఉదయ్ అనేవాడు.
beautiful. Yeah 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 sir. ఓ అదే, యా యా,
వాడు సార్ ఇతను నాకంటే టాలెంటెడ్ సార్ అని చెప్పి నా ముందే చెప్పాడు.
బ్యూటిఫుల్.
చెప్తే దుర్గా ఆర్ట్స్లో అప్పుడు ఫస్ట్ చెక్ కేఎల్ నారాయణ గారు సైన్ చేసి, స్టార్టింగ్ ఒక పదివేలు తీసుకోమా తర్వాత చూద్దాం అన్నారు. పదివేల ఇరవై ఇరవై రూపాయలకి బస్ పాస్ లేని వాడికి స్టార్టింగే ఇది, తర్వాత పెంచుతా ఉన్న ఉద్దేశం అంటారు.
బ్లాస్ట్ సార్ అప్పుడు.
పదివేల అసలు సంవత్సరానికి పదివేలు ఇస్తారనుకున్నా నేను, మీరు నెల నెలకి పదివేలు ఇస్తున్నారు ఏంటంటే, నాకు చెక్ ఇస్తే కామెడీ ఏంటంటే నాకు బ్యాంక్ అకౌంట్ లేదు.
ఇది ఏడి కింద సార్
మళ్ళీ ఆయనే ఈ రోజుకి నాకు ఖైరతాబాద్ ఐసిఐసిఐలో అకౌంట్ ఉంటుంది, ఇంట్రడ్యూసర్ ఆయన కేఎల్ నారాయణ గారు, ఈ అబ్బాయి మా కంపెనీ వ్యక్తి అని చెప్పి ఆయన ఒక లెటర్ రాసిస్తే, ఇప్పుడు ఖైరతాబాద్ వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేసి, అకౌంట్ ఓపెన్ చేయగానే చెక్ ఇచ్చి డబ్బులు ఇస్తారు సార్. సార్ ఇప్పుడే అకౌంట్ ఓపెన్ చేసాం, క్లియర్ అవ్వాలి, ఓకే అని మళ్ళీ.
ప్రాసెస్ ఉంటుంది దీనికి.
సో వీళ్ళందరూ నా లైఫ్లో ఎప్పుడు మర్చిపోలేదు.
బ్యూటిఫుల్. మన హీరో ఫ్రెండ్స్ లైఫ్లో Kalyan and Uday.
Yeah,
Yes. So మీరు మీరు ఏడీ కింద మీ పేరు పడిన ఫస్ట్ సినిమా ఏంటి?
దుర్గా ఆర్ట్స్ నిన్నే ఇష్టపడ్డాను, నిన్నే ఇష్టపడ్డాను.
అవునా? ఓ
రచనా సహకారం, అసిస్టెంట్ డైరెక్టర్.
రైటర్. ఓ ఓ సూపర్.
ఇది ఇది దీనివల్లే, రైటింగ్ వల్లే ఎవరు ఏ షూటింగ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ టైం రచనా సహకారం అండ్ అసిస్టెంట్ డైరెక్టర్ పేరు పడింది.
ఓ
ఓ అసలు ఒక వంద టికెట్లు కొని అందరినీ తీసుకెళ్ళి
హడావిడా మొత్తం
అది వచ్చినప్పుడు ఏ సరిగ్గా చూడలేదు అదవా నువ్వు మళ్ళీ రావాలని చెప్పి
అప్పుడు ఇవి కూడా లేవు కదా, అదే ఫోన్స్తో క్యాప్చర్ చేయడానికి కూడా లేదు కదా.
యూట్యూబ్లో ఇలేవు కదా. ఒకడేమో ఇలా కూర్చొని తన సినిమా నన్ను చూడక స్క్రీన్ చూడ.
And what is the journey about the first film?
నేను అసిస్టెంట్ డైరెక్టర్గా నేను ఇష్టపడ్డాను, అసోసియేట్గా వీడే
Associate వీడే.
రవితేజ వీడే, కో డైరెక్టర్గా ఆటోగ్రాఫ్, షాక్ డైరెక్షన్.
ఓ అవును కదా, third year.
ఒక్కొక్క ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్క సినిమా చేశా. సో డైరెక్టర్ అవ్వడానికి అసలు zero struggle.
Yeah, everything fell in place.
Raviteja అన్నయ్య, రాంగోపాల్ వర్మ ఇలా తీసుకొచ్చి నా టేబుల్ మీద పెట్టారు, నువ్వే డైరెక్టర్ అని. అసలు నాకు సంబంధం కూడా లేదు.
సార్ ఒకటి మామూలుగా అంటే ఇఫ్ మన People who want to get into direction or direction enthusiasts or movie buffs అది కంపల్సరీయా? పర్టికులర్గా ఇంత పీరియడ్ మనం ఒక అసిస్టెంట్ డైరెక్టర్ కింద చెయ్యాలి ఆర్
ఇంత పీరియడ్ అని కాదు, అసిస్టెంట్గా పనిచేస్తే ఏమొస్తుందంటే టైం సేవ్ అవుతుంది. So direction is all about common sense.
Right.
ఒక డైలాగ్ క్లోజ్లో చెప్తే బాగుంటుందా, వైడ్లో చెప్తే బాగుంటుందా, ఇంకా వైడ్లో ఎక్స్ట్రీమ్ వైడ్లో చెప్తే బాగుంటుందా? ఒక డైలాగ్ ఒక ఆర్టిస్టు ఆ డైలాగ్ని ఏ రేంజ్లో చెప్పాలి అని డిసైడ్ అవ్వడమే డైరెక్షన్.
సార్, గబ్బర్ సింగ్ ముందు Harish Shankar, గబ్బర్ సింగ్ తర్వాత Harish Shankar do you find difference ఉందా?
ఏం డిఫరెన్స్ లేదండి, జీరో డిఫరెన్స్, ఏం లేదు.
అంతే.
సక్సెస్ ఎక్కువ వచ్చింది, డబ్బు ఎక్కువ వచ్చింది అంతే తప్ప షాక్ బిఫోర్ షాక్ తర్వాత చాలా ఇబ్బంది ఉంది.
ఇబ్బందా?
నేను పడ్డ స్ట్రగుల్కి పీక్స్ షాక్ తర్వాత.
ఓ
నువ్వు ఇప్పుడు డైరెక్షన్ చేయాలా, ఒక నువ్వు ఒక వయసులో ఉన్న అమ్మాయివి, పది సంబంధాలు వస్తాయి, నీ పెళ్ళే మొగుడు చచ్చిపోయాడు, మొదటి మొగుడు ఆలోచిస్తారు. రాకూడదని కాదు, విడోస్ పెళ్ళి కాదు, I'm not saying the wrong context, చెప్తున్నా సమాజంలో నిజం చెప్తున్నా.
అవును అవును అవును.
ఫస్ట్ సినిమా పోయినోడు విడోలు అంటాడు. నేను మళ్ళీ పూరి గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ అసిస్టెంట్ డైరెక్టర్ అంటే I mean writing డిపార్ట్మెంట్లో మళ్ళీ జాయిన్ అయ్యా. అంటే ఆ టైంలో పూరి గారు ఒక బ్రదర్ లాగా, నాకు తెలుసు సినిమా పోతే ఎలా ఉంటుందో, చిరంజీవి గారు అబ్బాయిని లాంచ్ చేస్తున్నాము, నువ్వు రా సరదాగా డిస్కషన్లో బాగుంటుంది నాకు నీతో అది పిలిస్తే అప్పుడు చిరుత షిఫ్టింగ్ వెళ్ళాను.
చిరుతాకి. ఓ
బట్ ఆ షాక్ టు చిరుత వరకు ఒక సినిమా వచ్చింది, ప్రొడ్యూసర్ ప్రతి దాంట్లో దూరిపోతున్నాడు. అంటే ఇంకా వన్ ఫైన్ డే ఓపెన్ అయిపోయి స్క్రీన్ ప్లే వేసుకుంటా అన్నాడు. సరే ఓకే, మన ఫస్ట్ సినిమా పోయింది, స్క్రీన్ ప్లే ఎవరు వేసుకుంటే ఏంటి, సినిమా తీసేది నేనే కదా అంటే థింగ్స్ మన కంట్రోల్లో ఉండట్లా, వెళ్ళిపోతుంది. అంటే ఫస్ట్ సినిమా ఫ్లాప్ అయింది క్షమిస్తారు, రెండో సినిమా కూడా ఫ్లాప్ అయితే క్షమించిన నా భయం.
డైనమిక్స్ మారిపోతుంది. రైట్
ఆయన చెప్పేది కళ్ళు మూసుకొని చేసేద్దాం అనడానికి కూడా లేదు.
రైట్.
చాలా ప్రైవేట్ పార్ట్స్ మీద తన్నడము, కేక్ మొహానికి కొట్టడము, ఇలాంటి పిచ్చి పిచ్చి కామెడీ చెప్తున్నాడు. నాకు అసలు అది ఎక్కట్లేదు, సిక్ ఫీలింగ్ వస్తుంది. వన్ ఫైన్ డే ఆయన ఫుల్ ఫ్రస్ట్రేట్ అయిపోయి రెండు నిమిషాలు సినిమా ఆపేస్తా, నువ్వు చెప్పిన మాట వింటే ఉండు, లేదంటే అవసరం లేదు అని టెన్ ల్యాక్స్ చెక్ రాసి ఇలా పెట్టి, ఇలాగ వాటర్ బాటిల్ అన్నీ పెట్టి నువ్వు ఆలోచించుకో. ఆలోచించా నేను. దిగిన తర్వాత చాలా ఫ్రస్ట్రేటింగ్ ఉంటుంది. నీకు నచ్చని సీన్లు తీస్తున్నా, బలవంతంగా ఇంకో డైరెక్షన్ చేస్తుంటే నువ్వు సెట్లో ఒక డమ్మీలాగా ఉండడం అనేది ఇంకా నా వల్ల కాదు.
అన్ఈజీగా. అవును అవును అవును.
ఆ ఫ్రస్ట్రేషన్ కంటే ఈ డబ్బులు లేకుండా పడే ఫ్రస్ట్రేషన్ చాలా సుఖం. Will take decision అని చెప్పేసి నో సార్ I'm quitting అని చెప్పేసి వచ్చి షాక్ అయిపోయాడు ఆయన. మీరు నమ్మరు హర్ష, సినిమా వదిలేసి అన్న తర్వాత నాకు వచ్చిన రిలీఫ్, నాకు వచ్చిన మెంటల్ పీస్ అసలు ఎలా ఉందంటే, బైక్లో వస్తుంటే ప్రగతి నుంచి ఆ చల్ల గాలి అలా తగులుతుంటే సినిమా పోయింది, సినిమా దొబ్బింది, కానీ వస్తుంటే ఏదో ఆస్కార్ వచ్చిన ఫీలింగ్ వచ్చింది నాకు.
సాటిస్ఫాక్షన్,
సో your నీ ఇన్నర్ వాయిస్ ఒకటి ఉంటుంది కదా, అది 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 ఎప్పుడు వినాలి, మనం నెగ్లెక్ట్ చేస్తుంటాం.
ఇంట్యూషన్. అవును అవును సార్.
కరెక్ట్గా గండిపేట దాటుతున్నప్పుడు రవినే ఫోన్ చేశాను. రవితేజనే అప్పుడు ఖతర్నాక్ షూటింగ్ చేస్తాడు చెన్నైలో. రే ఏం కంగారు పడకు, ఇప్పుడే తెలిసిన న్యూస్, నీకు నేను ఉన్నా అని ఫోన్ చేసాడు. అప్పుడు ఇంకా నేను అన్నయ్య కథ చెప్పలేదు, ఏమీ చెప్పలే. నాకు ఏంటంటే ఒక అవకాశం ఇచ్చాడు, నేను సరిగ్గా వాడుకోవాలా, మళ్ళీ వెళ్ళి సినిమాని ఏం ఆడుతావు, ఏం మొహం పెట్టి కడతావు అని thanks అన్నయ్య, thanks అన్నయ్య, ఎప్పుడంటే అప్పుడు ఖర్చు చెప్పు, నేను నీకు ఉన్నా, ఈ మాట ఆ రోజు అన్నాడు ఆయన. ఇంకా ధైర్యం డబుల్ అయిపోయింది. That's how that that led to Mirapakay.
Mirapakay. అలా మన హీరో చిన్నప్పుడే స్టార్ డైరెక్టర్ అయిపోయాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.